Khammam జిల్లాలో ప్రధాన జలాశయమైన వైరా రిజర్వాయర్ డెడ్ స్టోరేజీకి చేరి డేంజర్ బెల్స్ మోగిస్తోంది. దాని పూర్తి స్థాయి నీటి మట్టం 18.4 అడుగులు కాగా అది ప్రస్తుతం కేవలం 5.5 అడుగులకు మాత్రమే ఉంది. గత 10 ఏళ్లలో ఈ స్థాయికి నీటి మట్టం పడిపోవడం ఇదే మొదటిసారి. ఈ రిజర్వాయర్ కింద 30,000 ఎకరాలకు సాగునీరు అందిస్తున్నారు. సుమారు 200 గ్రామాలకు తాగునీరు సైతం అందుతోంది. వైరా రిజర్వాయర్ తాజా పరిస్థితిపై గ్రౌండ్ రిపోర్ట్ చూద్దాం. వైరా రిజర్వాయర్లో ఉన్న కొద్దిపాటి నీటిని వైరా సహా 12 మండలాల్లోని సుమారు 200 గ్రామాలకు తాగునీటి అవసరాల కోసం రోజుకు కోటి లీటర్లకు పైగా విడుదల చేస్తున్నారు. ఇక సాగునీటి కోసం రిజర్వాయర్పై ఆధారపడిన రైతులు పొడి దుక్కుల్లోనే పత్తి విత్తనాలు వేశారు. వరి నార్లు పోయడానికి సిద్ధమవుతున్నారు. కానీ వర్షాలు లేక రిజర్వాయర్ ఎండిపోతూ ఉండడంతో రైతులకు నిరాశ మిగిలింది. ఇక రిజర్వాయర్నే నమ్ముకున్న 2000 మంది మత్స్యకారుల పరిస్థితి అయోమయంగా మారింది. సకాలంలో వర్షాలు కురవకపోతే ఖరీఫ్ పంటల సాగు ఎలా అన్న ప్రశ్న అన్నదాతల్ని వేధిస్తుంటే తాగునీటి కోసం కటకటలాడే పరిస్థితి వస్తుందేమో అని భయం కూడా వెంటాడుతోంది.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
ఈసారి సాగర్ నుంచి నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. ఆశించిన స్థాయిలో ఇప్పుడు జూను పూర్తవుతున్నా కూడా జూన్లో పెద్ద ఎత్తున కూడా భారీ వర్షాలు వస్తాయనేది ఆశలు పెట్టుకున్న వర్షాలు కూడా లేకపోవడంతో ఈ పరిస్థితి ఉంది. ఇక సకాలంలో కనుక వర్షాలు కురవకపోతే ఇబ్బందులు తప్పే అవకాశం లేదు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు దీని మీద చొరవ తీసుకొని ముఖ్యంగా ఇటు సాగునీటి, తాగునీటి అవసరాలు కోసం యుద్ధ ప్రాతిపదికన ఈ రిజర్వాయర్ని నింపాలి అనేది రైతులు, ఇటు స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
ప్రకృతి సహజ సిద్ధంగా వచ్చే వరద నీటిని నిల్వ చేసేలా వైరా రిజర్వాయర్ని నిర్మించారు. ఈ నెలలో వర్షాలు కురుస్తాయని ఆశించినా సరే సరైన వర్షాలు కురవకపోవడంతో నిరాశ మిగిలింది. జూలై నెలలో వర్షాలు కురిసి రిజర్వాయర్లోకి పూర్తి స్థాయిలో నీరు చేరితేనే సాగు సాధ్యమవుతుంది. ప్రధానంగా ఇల్లెందు, కారేపల్లి, ఏన్కూరు, కొణిజర్ల, కామేపల్లి ప్రాంతాల్లో కురిసిన వర్షపు నీరు చేరితేనే రిజర్వాయర్ నిండుతుంది. లేదంటే సాగర్ జలాలు విడుదల చేసినప్పుడు రిజర్వాయర్కు వదులుతారు. ఈసారి అటు వర్షాలు లేక ఇటు సాగర్ జలాలు విడుదల చేసే పరిస్థితి కానరాక వైరా రిజర్వాయర్ ఎడారిని తలపిస్తోంది. 16 అడుగుల నీటి మట్టం ఉంటేనే సాగు అవసరాలకు నీటిని విడుదల చేస్తామంటున్నారు అధికారులు. దీంతో రైతులు అయోమయంలో పడిపోయారు. విడుదల చేయమని అన్నారు.
20-25 ఏళ్ల నుంచి కూడా ఈ చెరువు ఏ రోజు కూడా ఇంతవరకు ఇట్లా చూసిన పరిస్థితి లేదు. ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి కూడా మేము ఈ ప్రాంతంలో తిరుగుతున్నాం కాబట్టి మాకు బాగా ఈ చెరువు మీద అవగాహన ఉంది. ఈ చెరువుతో పాటు సాగునీటితో పాటు ప్లస్ తాగునీటికి కూడా ఈ చెరువు చాలా ఉపయోగపడుతుంది ఈ ప్రాంత జనానికి.
పాలేరు నింపినప్పుడు కూడా సాగర జలాలు కనీసం 2-3 అడుగులు ఇవ్వాలని చెప్పి అడిగినా కానీ ఇవ్వనటువంటి పరిస్థితుల్లో మొన్న రబీ సీజన్లో ఒక 3000 ఎకరాలు వేసినటువంటి పంటలన్నీ కూడా జాలిముడి ప్రాజెక్టు బ్యాక్ వాటర్తో పంపు సెట్లు వేసుకున్నటువంటి పంటలన్నీ ఎండిపోయినాయి. వానాకాలం సీజన్లో కూడా పాలడుగు, అదేవిధంగా గన్నవరం, రెబ్బారం ప్రాంతంలో కూడా, గొల్లపూడి ప్రాంతంలో కూడా పంటలన్నీ ఎండిపోయినటువంటి దుస్థితి వచ్చింది. మొదటిసారి ఈ విధమైనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.